Welcome to Narsimlu Chary 9810. ఇప్పుడు పొద్దుగాలే టైం అయితే 7:40 అవుతున్నది. చక్కగా ఏడికి పోవాలంటే ఇంత గడ్డం చేసుకోవాలి. మనకు గలీజ్గా అనిపిస్తున్నది గడ్డం. ఓకే, రోజు చేసుకుందాం అనుకున్నా, చేసుకోలేను. మామయ్య ఎక్కడ వెళ్తున్నావు? అయిపోయిందా? సెట్ అయిపోయిందా? కడుపు పెట్టేస్తారా అనేసి కడుపు పెట్టేస్తారా?
పెడతాడు ఆయన, పానం తింటుంది. వారం రోజులే చెన్నై గుత్తలో అమ్మేసిన. ఏం చేయమా?
మనిషికే గుద్దలు దమ్మున్నది, ఏం చేయాలి? అయ్యో గడ్డం చేసుకుందామంటే తీరనంత పని ఉంటుంది. ఒక్కోసారి పుట్టిన కూర్చుంటాం, ఒక్కోసారి. గాయస్, మన గాడి నేనే ఇప్పుడు రిపబ్లిక్ డే ఉన్నట్టుంది. జై ఏ చాయ్ తాగుతా. జై సేవాలాల్, జై సేవాలాల్. ఏం లేదురా, మొన్న పెట్టి పెళ్ళి పెట్టి చాయ్ అట్టి తిన్నా. బండి బాగుందన్న, అత్తగారు ఇచ్చిరా. ఏమొద్దు చాయ్ మన గడ్డం చేసుకుని పోతే అట్లా.
వేడికి లేదన్నా, చాయ్ తాగడానికి వచ్చినాం సూర్యన్న నేను.
అట్లనా? ఎక్కడ ఉంటారు?
తినలే మరి.
లేదు, ఒక గడ్డం అయింది. గడ్డంకి వచ్చిన గడ్డం ఉన్న గడ్డం
చేసుకో చేసుకో, గడ్డమే చేసుకో.
ఏరా తీరిక లేకుండా పాకమని కాదురా, అది ఎప్పుడు వచ్చే తెలియదు. ఇప్పుడు ఎంత అలవాటు అంటే బంద్ చేస్తున్నాం, ఎందుకు చేంజ్ చేసుకుంటారు?
ఎందుకు చేసుకుంటారు? 5 చేసుకుంటారు అన్లిమిటెడ్. మరి వాడు మంచి అలవాటు చేసి
చచ్చి తెంగుతాడు పో, గట్టిగా అలవాటు చేస్తాడు మంచిగా. ఇక గేటుకి అయితే నయం ఉన్నది నాది. మన వీడు అప్లోడ్ చేయడానికి గేటుకి నయం ఉంది, వీళ్ళంటే ఇబ్బంది.
గేటుకు మంచిగా వస్తుంది.
టైం ఎప్పుడు
ఇట్లా చాయ్ కావాలి, కూర్చోవాలి, అప్పుడు కొట్టాలి బయట
అంతే. చాలా బయటనే కూర్చొని మాట్లాడారు ఈడ. పోదాం పోదాం. నమస్తే అంకుల్.
వీడియో తీస్తే కానీ ఒక వీడియో పెట్టాను.
ఎందుకు పొద్దుగాలే ఇట్లా పడేయబడుతుంది నేను. అల్కా ఉన్నది మంచిగా అయిందా గడ్డం? సైడ్ ఉంటుంది, ఎక్కువ ఉంటే కటింగ్.
కటింగ్ షాప్కి వచ్చి గడ్డం అనుకున్నా కాదు, ఇప్పుడు కటింగ్ కూడా చేయించినాం గాయస్. ఎక్కడ పోయింది టాంబిల్? ఇడ లేదా? ఆడు ఏమంట
మళ్ళీ దొరికింది అది.
ఆడు ఆడు. ఏ మామయ్య వాళ్ళు కడుపు చేస్తారు ఇక. రాత్రికి అట్లనే ఉంచితే దొంగలు పడతారు నీ దొడ్ల. మామయ్య చేస్తున్నారు పని.
మామయ్య బాగా అయింది గిట్లా చేసి టింకర.
సెట్ చేస్తాడు, సెట్ చేస్తాడు. అంతా రమానుతుందా?
గుండు కొద్దా?
గుండుకు ఉండాలి, గుండుకు లేకపోతే
ఏం స్వామి నువ్వు అనిపించినాడు నన్ను చూస్తే ఎట్లా?
గుండు వాళ్ళ కొడతారు, గుండు లేకపోతే. నమస్తే బా. తానం చేస్తే ఏం రోగం అవుతుంది? తానం చేయవు, స్టైల్, ఈ కటింగ్ చేయించుకోవు. ఏం నడిచింది? మాట్లాడతలేవు. ఆ? అరే అరే, నిన్న నుంచి ఏమైందిరా? ఇంతగానం పొడవు ఇచ్చారు నీకు దారం, ఇంతగానం పొడవా? అంటే ఇంతగానం పొడవు ఉన్నదా నీది?
కొంచెం గింతే ఉంది.
గింతే ఉందా? గింతే ఉందా అంటే తాత పొడవు.
దారం.
బాయ్ చేయవా? జై. నువ్వు ఆడికి ఆడికి పోతావురా? ఆడి ఆడికి పోతావురా? మాట్లాడతావురా? చౌకోటి ఎక్కిస్తున్నాం, నేను ఎంగేజ్మెంట్ ఉన్నది అందుకోసమని. ఆ? అట్లనా అయితే నువ్వు మాట్లాడవు అయితే ఇంకా ముఖం కడగలేవు, కమ్మ పెట్టినావు, స్టైల్కి వచ్చినావు. అరే ఏ స్కూల్ ఇప్పుడు నీది?
ఏమంటారు అంటే పిట్టేబా
నిన్న తివిదేమో ఉంది.
ఉంటుంది దుమ్ము.
తిని రమ్మంటారు మీ నాయన.
పోయిగా తినుపు బేటా.
కడప
స్కూల్ ఎప్పుడు స్టార్ట్ రా?
హైదరాబాద్.
స్కూల్ ఎప్పుడు?
ఒకటి పోయింది, చచ్చిపోయింది, అన్ని చేసి.
నీకేం తెలియదా? ఏ బెబ్బెడి గోడాలు సోమవారం కదా, నైవేద్యం దేవునికి బెబ్బెడి గోడ, ముద్దొంకాయ, అన్నం. నేను మధ్యాహ్నం పోతాను దావత్. అదే 1 గంట అందరూ వస్తారా? అందరు చెప్పిందా? అట్లే అని నీట్గా నీట్గా తయారైనా. అత్తమ్మ తిన్నావా? పనికి అయితే వచ్చినా గాయస్.
నువ్వు ఇచ్చినా నంబరు ఆమె?
అందరికి అడిగింది,
ఏ ఒక్కలే నంబర్ ఇచ్చిన
అందరి నెంబర్ ఒక్కో నలుగురు ఐదు మంది నెంబర్స్ ఇచ్చిన.
చేయలేదంటు మరి రాములు రాములు నంబర్
ఏమో ఇచ్చిన రాముల నెంబర్ ఇచ్చిన.
ఇచ్చిన
చేస్తానా అందరు?
ఈయన తీయలేదా అసలు? ఈయన తీయలేదా?
స్వామిది ఇచ్చిన.
నాకు ఫోన్
ఏమనే మళ్ళీ ఇచ్చుడైతే ఇచ్చిన, నా దగ్గర కాంటాక్ట్ చూపెట్టాలా? చేయలేదా? చేస్తానా? వాట్సాప్ కాల్ చేసిండు.
వాట్సాప్ కాల్ చేసిన.
సంగాన లే లే, వాట్సాప్ అయితే చేసిన అన్ని నెంబర్. నాలుగు పాలు పార్సల్. సరేనా? సెట్ సెట్ మాట్లాడతా అయిపోతుంది. టైం అయితే 1 అవుతున్నది, తినే టైం అయింది. ఇప్పుడు టిఫిన్ అయితే తీసుకురాలేను. పక్కకు మా చుట్టాలది అయితే దావత్ ఉన్నది, దావత్ పోవాలి ఫ్రెండ్స్. పన్నీరు, బజ్జీ, మిర్చి. తినడం అయితే అయిపోయింది. మంచిగా వంటలు అయితే చాలా బాగా అయినాయి. ఎండ అయితే సాయంత్రం ఉంటుంది, ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్. ఇలా లేపుతుంటే నేను అడుగు పరిస్థితి ఎట్లా అవుతున్నా. Thanks. అంతే అంతే.
అయినా కరావరే.
ఇంకేమైనా
వీడియోలో పెడతారా?
పక్క పని చేసి కన్నా నేను కూడా గుద్దులే. టిల్లిగా ఇంకో వస్తుంది.
కానీ ఇక్కడ పనిలేరు పనిలేరు.
కరెక్ట్, నువ్వు మాట్లాడతలేవు నువ్వు.
ఎక్కడ పోయినా చెక్ಕೊಂಡು చేస్తే మింగే.
పోయి పోయి అన్న పోయి. కోతి తోడు కోతి కోతి.
అది దయమే వన్మల కాడ.
దయ్యాల మొత్తం.
రెండు వచ్చినాయి పల్లికి. ఒకటి ఇరణ గుడి కాడ చేస్తారేమో అంటే ఇరణ కాడ ఆయన జనన.
ఈ వీడియోకి అయితే 5 మంది లైకులు కొట్టారు కదా, thank you so much. ఇలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. ఈ బ్లాగ్ అయితే ఇంతే.